హాయ్, ఇప్పుడు మనం మాయా కంబలిలోని ప్రశ్నలు జవాబులు చూద్దాం. ఫస్ట్ ప్రశ్న, మాయా కంబలిని రాజు మొదట ఎందుకు కావాలనుకున్నాడు? తర్వాత ఎందుకు తిరిగి ఇచ్చేశాడు? దీనికి జవాబు, చండీదత్తుడు రాజశ్రేయస్సుకు తన దగ్గర ఉండడమే మంచిదని భావించాడు. కంబలి సాయంతో రాజు దొంగ ముఠాలను, అవినీతి పరులను కఠినంగా శిక్షించడంతో నేరాలు, అక్రమాలు పూర్తిగా తగ్గిపోయాయి. మనసుకు కొంత ప్రశాంతత చేకూరింది. అందుకే రాజు మాయా కంబలి కావాలనుకున్నాడు. కానీ విక్రముడు రాజనర్తకి చెంచల సహాయంతో రాజుపై హత్యాప్రయత్నం చేయటం వల్ల మనుషుల్లో స్వార్థం, నీచత్వం, చెడ్డ ఆలోచనలు పెరిగిపోతాయని తెలుసుకున్నాడు. మాయా కంబలి వల్ల తన ప్రాణాలకు హాని కలుగుతుందని భావించి రాజు ఆత్మానందుడికి మాయా కంబలిని తిరిగి ఇచ్చేశాడు. రెండవ ప్రశ్న, మాయా కంబలి కథ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. పూర్వం హిమాలయ పర్వతాల్లో ఆత్మానందుడు అనే వృద్ధయోగి ఉండేవాడు. ఆయన గొప్ప మహిమలు గలవాడు తెలిసి చుట్టుపక్కల వాళ్ళు తరచుగా ఆయనను చూడటానికి వచ్చి సమస్యల పరిష్కార మార్గాలు చెప్పమని ఏకాగ్రతను చెడగొడుతూ ఉండేవారు. అందుకే ఆయన తన పాత కంబలి మీద మంత్రజలం చల్లి దానికి ఒక మహిమ కలగజేశారు. దాన్ని కప్పుకుంటే ఎవరికీ కనిపించేవాడు కాదు. ఈ రహస్యం మాత్రం ఎవరికీ తెలియదు. ఒకరోజు ఆత్మానందుడు తన కంబలి భుజాన వేసుకొని ఒక శిల మీదుగా దాటుతూ కాలు జారి అవతల ఉన్న లోయలోకి పడిపోయి స్పృహ కోల్పోయాడు. అతని కంబలి శిలకు ఇవతల పక్క పడిపోయింది. కనుమ దారిన పాత దుస్తులు అమ్మే చిల్లర వ్యాపారి కంబలి ఏదో ధర వస్తుందని సంతకు తీసుకువెళ్తాడు. బిచ్చగాడు చవకలో కొనుక్కొని కప్పుకోగానే అదృశ్యమవుతాడు. అలా అదృశ్యమైన భిక్షగాడి గురించి శోభావతి నగరంలో దురాశపరులు, అవినీతి పరులు వెతుకుతూ ఉంటారు. బిచ్చగాడు నలుగురు అనుకునే మాటలు విని మరికొంతసేపటికి తనకు రానున్న ప్రమాదాన్ని గ్రహించి రాజు వద్దకు వెళ్ళి కంబళిని ఇచ్చేస్తాడు. ఆత్మానందుడు కోలుకొని కంబలి రాజు వద్ద ఉందని తెలుసుకొని చండీదత్తుడు కలిసి కంబలిని ఇమ్మని అడుగుతాడు. రాజు అభ్యంతరం చెప్తాడు. స్వానుభవంతో తప్ప నీకు విషయం బోధపడదు అని ఆత్మానందుడు రాజు చేతికి ఒక రక్షాబంధన కట్టి వెళ్ళిపోయాడు. రాజనర్తకి చెంచల 2 రోజుల పాటు మాయా కంబలి తన వద్ద ఉండమని రాజును కోరింది. సరే అన్నాడు రాజు. చెంచల కంబలి కప్పుకొని రాజుకి కనిపిస్తుంది. రాజుకు ఆశ్చర్యపోయి రక్షాబంధ మహిమ అని గ్రహిస్తాడు.
విక్రముడు కంబళి కప్పుకొని చేతి కత్తి పట్టుకొని రాజును చంపడానికి వస్తున్నాడని గ్రహించి రాజు కత్తి దూసి రాజు చేతిలో తేలికగా చనిపోయాడు విక్రముడు. చెంచలను రాజ్యం నుంచి బహిష్కరిస్తారు. మరునాడే రాజు హిమాలయాల్లో ఆత్మానందుడున్న చోటకు వెళ్ళి కంబళిని ఇచ్చేస్తాడు. మహిమాన్వితమైన వస్తువు మనిషి పాపకార్యములకు పురికొల్పుతుంది, ప్రయత్నం చేసేలా చేస్తుందని దీని అర్థం. ఈ కథ వల్ల తెలిసిన నీతి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.